కృష్ణ శతకంలోని 58వ పద్యం. స్తంభమున వెడలి దానవ డింభకు రక్షించినట్టి రీతిని వెలయన్. స్తంభమున వెడలి దానవ డింభకు రక్షించినట్టి రీతిని వెలయన్ అంభోజనేత్ర jalanidhi గంభీరా నన్నుగావుము కరుణను కృష్ణా. స్తంభమున వెడలి దానవడింబకు రక్షించినట్టి రీతిని వెలయన్ అంబోజనేత్ర jalanidhi గంభీరా నన్నుగావు కరుణను కృష్ణా. స్తంభము నుండి వచ్చి ప్రహ్లాదుని రక్షించినట్లుగా నన్ను కూడా పద్మముల వంటి నేత్రములు కలవాడా, నన్ను కూడా సముద్రము వంటి గాంభీర్యము కలవాడా, కరుణ చూపి నన్ను కావుము కృష్ణ అని కృష్ణుని వేడుకుంటూ ఉన్నారు. అంబోజనేత్ర jalanidhi, సముద్రము వంటి గాంభీర్యము కలవాడు అంబోజనేత్రుడు, పద్మముల వంటి నేత్రములు కలవాడు, ప్రహ్లాదుని రక్షించాడు.